తెలంగాణలో మారబోతున్న రేషన్ కార్డులు. అవును, కొత్తగా రేషన్ కార్డులు అయితే మారబోతున్నాయి. కొత్త రూపంలో తెలంగాణ రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల రూపం మారనుంది. వీటి స్థానంలో కొత్తవి జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సమాచారం. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఈ కసరత్తు మొదలు కానున్నట్లు కూడా తెలుస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డులతో గతంలో ఉన్న 5 లక్షల ఉచిత చికిత్స పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షలకు పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పాత ఆరోగ్యశ్రీ కార్డుల స్థానంలో కొత్తవి కూడా ఇవ్వాలని నిర్ణయించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 89,98,546 ఆహార భద్రతా కార్డులు అయితే ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో రేషన్ కార్డు ఓ చిన్న పుస్తకం మాదిరి అయితే ఉండేది. అందులో కుటుంబ యజమాని ఫోటోతో పాటు కుటుంబ సభ్యుల పేర్లు, వయసు వివరాలు ఉండేవి. ఆ తర్వాత వాటి స్థానంలో రైతు బంధు పాస్బుక్ సైజులో రేషన్ కార్డులు అయితే జారీ అయ్యాయి. ముందు వైపు కుటుంబ సభ్యులు ఫోటో, కింది కుటుంబ సభ్యుల వివరాలు ఉండేవి. వెనుక వైపు చిరునామా, ఇతర వివరాలు ఉండేవి. ఆ తర్వాత రేషన్ కార్డుల స్థానంలో ఆహార భద్రతా కార్డులు వచ్చాయి. ఒక పేజీతో ఒకవైపు ఉండే ఈ కార్డులో యజమాని, కుటుంబ సభ్యులు ఫోటో లేకుండా కార్డుదారు కుటుంబ సభ్యులు, రేషన్ దుకాణం, కార్డు సంఖ్య మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు కొత్త కార్డులు ఎలా ఉండాలనే విషయంపై ఎన్నికల కూడా ముగిశాక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించబోతుంది. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 90 లక్షల మంది రేషన్ కార్డులు కూడా మారబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి అప్డేట్ రకాల వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.